ప్రస్తుతంలో మనము పౌలు తీతుకు రాసిన ఆ చిన్న పత్రిక ధ్యానిస్తూ గత కొన్ని వారాలుగా 7వ వచనాన్నే మనం కొంచెము సుదీర్ఘంగా పఠన చేస్తున్నాం. ఈ 7వ వచనాన్ని మళ్ళా చదువుతున్నాను. అందులో ఇంకా కొన్ని మాటలున్నాయి, వాటి భావాన్ని గ్రహించడానికి మనం ప్రయత్నం చేద్దాం. 7వ వచనము తీతు మొదటి అధ్యాయం. ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానీయు, కొట్టువాడును, దుర్లభము అపేక్షించువాడును కాక అతిథి ప్రియుడును, సజ్జన ప్రియుడును, స్వస్థబుద్ధి గలవాడును, నీతిమంతుడును, పవిత్రుడును, ఆశా నిగ్రహము గలవాడునై యుండి. ఏం చెప్పుకుంటున్నాం మనం ఇక్కడ? అధ్యక్షుడు, ఎపిస్కోపస్ అన్నది గ్రీక్లో మాట. ఎపి అని అంటే పైనుండి, కోపస్ అంటే చూసేవాడు, పైనుండి చూసేవాడు, పై విచారణకర్త, అధికారములో ఉన్నవారు. మరి ఈ ఎపిస్కోపస్ నుండే బిషప్ అన్న మాట వచ్చింది. ఎపిస్కోపస్ అంటే బిషపులు మాత్రమే కాదు, ఎపిస్కోపస్ అంటే మామూలు సంఘాల్లో ఉన్న పాస్టర్లు కూడా ఎపిస్కోపస్సే. ఎందుకంటే వారు సంఘాలకు లీడర్స్ గనుక, నాయకులు గనుక, సంఘం యొక్క పై విచారణకర్తలు గనుక. సో ఈ వచనము బిషప్లకు మాత్రమే కాదు, పాస్టర్లకు వర్తిస్తుంది, సంఘ పెద్దలకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే వారు కూడా సంఘములో నాయకత్వములో ఉన్నారు గనుక. అంతేకాకుండా ఇంట్లో తల్లిదండ్రులు, భార్యాభర్తలు, కొంచెం వయసులో ఉన్నవారు, తాతలు, మామలు, వీళ్ళందరూ కూడా కుటుంబం యొక్క పై విచారణకర్తలే. అంటే కుటుంబంలో ఏం జరుగుతుంది, ఎలా జరగాలి, ఎలా చేయాలి, వాక్యానుసారంగా ఎలా జీవించాలి అని మంచి నడిపింపును ఇచ్చేవారే. సో ఈ అధికారములో సంఘములోనైనా ఇంట్లోనైనా ఉన్నవారు ఇక్కడ పౌలు చెప్తున్నట్టు మొదటి అధ్యాయము తీతు పత్రిక 7వ వచనంలో ఎన్నో లక్షణాలను కలిగి ఉండాలి. ఉండవలసిన లక్షణాలు ఉన్నాయి ఈ జాబితాలో, ఉండకూడనివి కూడా ఉన్నాయండి. ఇంతవరకు మనము ఉండకూడనివే కొన్ని మనం చూస్తున్నాం ప్రియులరా. ఇంతవరకు ఒక 5 మీకు నేను చూపించేశాను. ఇప్పుడు అధికారములో ఉన్నవారు కలిగి ఉండకూడని మరొక దుర్లక్షణాన్ని పౌలు ప్రస్తావన చేస్తున్నాడు. చదువుతున్నాను వినండి ఆ మాట. దుర్లాభము అపేక్షించువాడును కాక.
గ్రీకులో ఏస్క్రో డెర్ డేస్ అన్న మాట వాడారు, పెద్ద మాట, కానీ చాలా లోతైన భావం ఉంది ఆ గ్రీకు మాటలో. రకరకాల అర్థాలు ఉన్నాయి. అందులో ఒకటేంటంటే అక్రమముగా దేన్ని సంపాదించేవాడు కాదు. సంఘములో ఉన్న ఎపిస్కోపస్ బిషప్పులైన, పాస్టర్లైన, పెద్దలైన, ఇంట్లో ఉన్న పెద్దలైన అక్రమ సంపాదన వైపు పోకూడదు. అక్రమముగా ఏది సంపాదించకూడదు. ఎందుకు? అదొక భయంకరమైన పాపము గనుక. ఆ పాపము చేసేవారు నాయకులుగా ఉండడానికి వారికి అర్హత లేదు. ఎందుకండి? మరి నాయకులే ఈ పని చేస్తే సంఘములో ఉన్న ఇతర విశ్వాసులు చేయరా? ముఖ్యంగా యవనస్తులను మనసులో పెట్టుకోవాలి, వాళ్ళు చేయరా? వీళ్ళు ఏదో వాక్యం చెప్తారు కానీ అసలైన రియాలిటీ ఇది, అందరూ చేసేది ఇదే, నేను కూడా చేస్తాను, అందరు తయారైపోతారు. నాయకులు చాలా నిష్టగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. ఎప్పుడైతే యథార్థంగా ఉంటారో, వినండి ప్రియులారా, వారు సంఘానికి కుటుంబానికి మాదిరిగా ఉండడం మాత్రమే కాకుండా వారి యథార్థతను బట్టే సంఘాన్ని ఆశీర్వదిస్తారు, కుటుంబాలను ఆశీర్వదిస్తారు. అక్రమ సంపాదన. ఇక్కడ కనీసము 3 రంగాలు ఉంటాయండి. ఒకటి, సంఘము ద్వారా అక్రమముగా సంపాదించడం. రెండవది, ఒక ఉద్యోగము ద్వారా అక్రమముగా సంపాదించడం. మూడవది, ఒక వ్యాపారము ద్వారా అక్రమముగా సంపాదించడం. ఇక్కడ అక్రమ సంపాదన అంటే ప్రియులారా, అది డబ్బు అవ్వచ్చు, మోసం అవ్వచ్చు, లేకపోతే లంచాలు తీసుకోవడం అవ్వచ్చు, లేకపోతే దొంగిలించడం అనొచ్చు. ఇవన్నీ కూడా అక్రమ సంపాదన. డబ్బే కాదు, వస్తువులు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, భూములు ఉండొచ్చు, బిల్డింగ్లు ఉండొచ్చు, ఇళ్ళు ఉండొచ్చు. రక్షణ పొందిన వారు అక్రమముగా ఏది సంపాదించరాదు. ముందుగా సంఘములో చాలా డబ్బు సంఘాలకు వస్తూ ఉన్నది. మరి ఆ డబ్బును ఎవరైతే హ్యాండిల్ చేస్తున్నారో యథార్థంగా చేస్తున్నారా? దేవునికి స్తోత్రము. చాలా సంఘాల్లో యథార్థంగానే డబ్బు విషయము సంఘము జాగ్రత్తగా ఉంటున్నది. కానీ కొన్ని సంఘాల్లో ఆ దేవుని డబ్బును దొంగిలించేవారు ఉన్నారు.
దేవుని డబ్బును వారి స్వార్థం కొరకు వాడుకునేవారు ఉన్నారు. ఇంకా ఘోరమైన సంగతి ప్రస్తుతంలో వింటూనే ఉన్నాను ప్రియులరా. విశ్వాసులు ఇచ్చిన డబ్బుతో సేవకులు వారి పేరు మీద భూములు కొనుక్కోవడం, బిల్డింగ్లు కొనుక్కోవడం, ఇళ్ళు కొనుక్కోవడం, చివరికి విదేశాల్లో కూడా దాన్ని ఇన్వెస్ట్ చేసి అక్కడ ఆస్తులు కొనుక్కోవడం. ఎవరి డబ్బు అండి? దేవుని డబ్బు. శాపం ప్రియులరు, నా మాట వినండి, శాపం. దేవుని డబ్బు దేవుని సేవ కొరకే వాడాలి. దాన్ని స్వార్థము కొరకు స్వయంగా డబ్బు గడించడానికి, కోటేశ్వర్లు అవ్వడానికి, లక్షాధికారులు అవ్వడానికి ఎన్నడూ కూడా దేవుని డబ్బు వాడకూడదు. అంత జాగ్రత్తగా ఉండాలి. ప్రభు మాట్లాడుతున్నారు. యూదా ఇస్కరియోతు ఎందుకంటే పతనమయ్యాడు? యేసు ప్రభు మరణించక ముందే ఆ డబ్బు సంచిలో వేస్తున్న డబ్బు కాజేసేవాడు గనుక, అక్రమ సంపాదన గనుక, యేసు ప్రభువును ముద్దు పెట్టి అమ్ముకున్నాడు గనుక, యేసు ప్రభు సిలువలో పడకముందే ఊరేసుకొని చచ్చాడండి. కడుపులో ఉన్న పేగులన్నీ కూడా బయటపడ్డాయి. బైబిల్లో ప్రియులరా, ఈ అక్రమ సంపాదన గురించి చాలా వివరంగా వ్రాయబడి ఉన్నది. అది సంపాదించేవారు నష్టపోతారే కానీ వారికి మేలు కలగదు. ఏదో ప్రస్తుతంలో ఏదో లాగించేశారు, కానీ అది వారికి వారి పిల్లలకు తరతరాలకు ఆశీర్వాదకరము కాదు. మరి కొన్ని కొన్ని పరిస్థితుల్లో సంఘములో ఉన్న భూములు కాజేసేవారు ఉన్నారు. ఎంత భయంకరమైన సంగతి. ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ ఉంటున్నాను గనుక ఇప్పుడు నేనుంటున్న ఈ భూమి నాది, ఇప్పుడు నేనుంటున్న ఈ ఇల్లు నాది అంటూ ఆక్రమించుకున్న వారు ఉన్నారండి. దయచేసి ఎవరు అలా చేయకండి. దేవుని భూమిని ఆక్రమించుకున్న వారికి అది దీవెన కాదు. నా అనుభవంలో కొన్ని కుటుంబాలు నేను చూశానండి సాక్షాత్తు. దేవుని ఆస్తులు కాజేసిన వారి కుటుంబాలు ఎలా పతనమైపోయాయో నేను చూశాను. నువ్వు కష్టపడి సంపాదించుకో, ఉన్నదాంతో తృప్తిగా ఉండు. దేవుని డబ్బైనా, దేవుని ఆస్తులైనా, దేవుని వస్తువులైనా ఏది కూడా నీ సొంతానికి నువ్వు వాడదు, దేవుని సేవ కొరకు వాడు. నువ్వు స్వార్థం కొరకు వాడుకున్నావు అని అంటే నేను కొన్ని వచనాలు ఇస్తాను ప్రియులారా, చాలా భయంకరమైన వచనాలు. ఇది సంఘాన్ని గురించి.
మరి ఉద్యోగాల గురించి వద్దాం. మంచి ఉద్యోగాలు దేవుడిచ్చాడు. మరి రకరకాల స్థానాల్లో ఉద్యోగాలు ఉన్నాయి. కానీ రక్షణ పొందిన వారు లంచాలు తీసుకోవచ్చా? నో. అది అక్రమ సంపాదన. కొంతమంది ఎలా మరిగిపోతారనంటే ఆ రోజుకి ఎంత అక్రమంగా సంపాదించాలో అంత సంపాదించకపోతే రాత్రి నిద్ర పట్టదు. డబ్బు వచ్చేసింది, కానీ అక్రమ సంపాదన ఆ కుటుంబానికి, ఆ వివాహానికి, ముఖ్యంగా ఆ పిల్లలకు శాపము. వాక్యం చాలా ఈజీ. ఆ లోకం చేస్తుంది, నేను ఎందుకు చేయకూడదు? లోకానికి రక్షణ లేదు బాబు, నీకు రక్షణ ఉంది. ఈ మాట కూడా వినండి. రక్షణ పొందిన వారు ఎవరూ కూడా లంచాలు తీసుకోరు. ఎందుకు? అది పాపము అని వారికి తెలుసు. అలాగే ఉద్యోగాల్లో చీటింగ్ చేయడం, అలాగే ఉద్యోగాల్లో వచ్చే డబ్బు కాజేయడం, వస్తువులు కాజేయడం జరుగుతుందండి. మూడవ ఏరియా బిజినెస్. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట చెప్పమంటున్నాడు, వినండి ప్రియులారా. సేవను ఎవరూ కూడా ఒక బిజినెస్గా చేసి డబ్బు సంపాదించకూడదండి. సేవను సేవ కొరకే చేయాలి. సేవ ద్వారా ఎవరికి మేలు జరగాలో ఆ మేలే చేయాలి. అప్పుడేమైపోద్ది? బిజినెస్గా నువ్వు చేస్తే శాపం. కానీ సేవను సేవగా చేసి దాని ద్వారా ఎవరు ఎలాగ ఆశీర్వదింపబడాలో ఆశీర్వదింపబడితే ఆశీర్వాదం. యేసు ప్రభు దేవాలయములో రకరకాల వ్యాపారాలు చేసేవారిని ఏం చేశారండి? తరిమి కొట్టారు. నా ఆలయము ప్రార్థనా మందిరం, నా పరిచర్య పవిత్రమైనది, నా పరిచర్యను మీరు వ్యాపారంగా చేస్తే తరిమి కొట్టారంటే అర్థం ఏంటండి? నా గుళ్ళో నువ్వు ఉండడానికి వీల్లేదు, నా రక్షణలో కూడా ఉండడానికి నువ్వు వీల్లేదు. ఎందుకంటే నీకు పరిచర్య అర్థం కాలే. ఆదిమ సంఘము రాను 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 ఎలా తయారైంది అని అంటే ఒక బిజినెస్గా తయారైంది. అప్పుడు మార్టిన్ లూథర్ గారు వచ్చి దేవుని సేవ బిజినెస్ కాదు, అది కృప, అది విశ్వాసం, అది రక్షణ అంటూ చక్కగా ఈ ప్రాటెస్టెంట్ రెవల్యూషన్, రెఫర్మేషన్ తీసుకొచ్చాడండి. చెప్పొచ్చేది ఒకటేనండి, దుర్లాభము అపేక్షించరాదు. నాయకులే కాదు, పెద్దలే కాదు, సంఘములో ఎవరూ చేయకూడదు, కుటుంబంలో ఎవరూ చేయకూడదు. యథార్థంగా ఉండాలంతే. అన్యాయము కావచ్చు గొప్ప వచ్చుబడి కంటే న్యాయముతో కూడిన కొంచెమే శ్రేష్టమంటది బైబిల్.
ఎస్, ఇంకొక విషయము కూడా విశ్వాసులమైన మనం గమనించాలి ప్రియులు. ఈనాడు పరిచర్య పేరు పెట్టుకొని మరొక బిజినెస్ అవుతుంది, కర్చీఫులు అమ్మడం, నూనె అమ్మడం, పళ్ళు అమ్మడం. ఎంత భయంకరమైన సంగతి అండి ఇది. అసలు రక్షణలో చేసే పనేనా ఇది? పరిచర్యకు ఎవరు మాదిరండి చెప్పండి నాకు ఒక మాట. యేసు ప్రభు. యేసు ప్రభు పరిచర్య ఎలా చేశారండి? తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ప్రతిదీ ఉపేక్షించి, కెనోసిస్ అంటారు దీన్ని థియాలజీలో. తను తాను రిక్తునిగా చేసుకొని, ఖాళీ చేసుకొని, తనలో ఉన్నదంతా తండ్రి కార్యాలు నెరవేర్చడానికి చేశారండి. రక్షణ పొందిన వారికి యేసు ప్రభు ఇచ్చిన ఆదేశం ఏంటంటే, చదవరా బైబిల్లో, ఎవడైనను నన్ను వెంబడింపగను ఎడల తను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని వెంబడించాలి. సేవ అన్నది ఉపేక్ష అండి. సేవ అన్నది వ్యాపారానికి కాదు. అర్థం కావటం లేదు, చెప్పేవాళ్ళు లేరు. అసలు ఏంటి ఆ సందర్భం? తను తాను ఉపేక్షించుకొని, నీ మైండ్ అంతా సేవ ద్వారా డబ్బు మీద ఉంటే నీ మైండ్ సేవ మీద ఉండదు. నువ్వు సమస్తాన్ని వదులుకొని మనస్సును సేవ మీద పెడితే అది కరెక్ట్గా చేస్తుంది, అందరికీ మేలుకరంగా చేస్తుంది. పరిశుద్ధ బైబిల్ ఒక హెచ్చరికిస్తుంది చూడండి, మొదటి తెస్సలోనిక 4:6. ఈ విషయమందెవడును అతిక్రమించి తన సహోదరునికి మోసము చేయకుండవలెను, ఎందుకనగా మేము పూర్వము మీతో చెప్పి సాక్ష్యమిచ్చిన ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. అక్రమ సంపాదన. పరిచర్య విషయం వస్తే స్వార్థము కొరకు సేవ చేసేవారు సహోదరులను మోసం చేస్తున్నారు. అది సంఘములో ఉన్నది అక్రమముగా సంపాదించిన ఉద్యోగమైన, బిజినెస్ అయినా, చివరికి పరిచర్య అయినా, దేని విషయము దేవుడు ప్రతిదండన చెయ్యక మానడు. ఇప్పుడు అనిపిస్తుంది, ఓ హ్యాపీగా ఉందండి, అంత వండర్ఫుల్గా ఉంది. మరి రాను రాను ఏమవుతుందో నీకు తెలుసా? ఏ రకంగా దేవుడు ప్రతిదండన చేస్తాడో నీకు తెలుసా? ఎంత జాగ్రత్తగా ఉండాలండి. యేసు ప్రభు పరిచర్య ఎలా చేయమన్నారో మనం అలా చేద్దాం. చదువుకుందాం బైబిల్లో ఫస్ట్. ఇష్టానుసారముగా స్వప్రయోజనము కొరకు సేవను వాడుకొను వారు దేవుని ప్రతి దండనకు గురి అవుతారని వాక్యం ఎంత తేటగా చెప్తుందండి. ఎంత కేర్ఫుల్గా ఉండాలి. ప్రభు మాట్లాడుతున్నారు. సరిదిద్దుకుందాం ప్రియులారా. తీతు పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనములో ఎపిస్కోపస్ అధికారములో ఉన్నవారు, సంఘమైన ఇల్లైనా ఉద్యోగమైన బిజినెస్ అయినా వాళ్ళలో ఉండవలసిన ఒక లక్షణాన్ని గురించి పౌలు ప్రస్తావన చేస్తున్నాడు. ఆ మాట చదువుతున్నాను వినండి. అతిథి ప్రియుడును, గ్రీక్లో ఫిలాక్సినాస్ అన్న మాట వాడారు. ఫిలాస్ అంటే ప్రేమ అండి. దాని నుండే ఫిలడెల్ఫియా అన్న మాట వచ్చింది. ఫిలడెల్ఫియా అంటే సహోదర ప్రేమ. ముఖ్యంగా మొదటి యోహాను ఒక 5 అధ్యాయాలున్న ఒకసారి చదివి పడేసేది. అక్కడ యోహాను దీని గురించే మాట్లాడుతాడు. నేను దేవునిలో నుండి పుట్టి ఉన్నాను, నేను రక్షణ పొందిన బిడ్డను, దేవుని కడుపులో నుండి పుట్టిన క్రొత్త జన్మ అనుభవం ఉన్న బిడ్డ ఏం చేయాలండి? సహోదరులను ప్రేమించాలి. మరి ఇక్కడ ఒక భావము వ్రాయబడ్డదండి. అతిథి ప్రియుడు అనంటే అతిథులను ప్రేమించేవాడు, అతిథులకు ఒక మంచి పరిచర్య చెయ్యువాడు, అతిథి ప్రియుడు. అతిథి అంటే గెస్ట్ అన్నమాట. ఎవరన్నా ఇంటికి వస్తే వారికి చేయవలసినవి చెయ్యుట. వారు సంఘములో నుండి వచ్చినా, కుటుంబంలో నుండి వచ్చినా, బంధువులైనా, స్నేహితులైనా, ఇరుగైనా, పొరుగైనా, ఎవరైనా సరే. ఇంగ్లీష్లో హాస్పిటబుల్ అన్న మాట వాడతారు. మరి ఈ హాస్పిటాలిటీ అన్నది మనము ఇందాక నేను చెప్తున్నట్టే రెండు విషయాల్లో ఇవ్వాలి. ఒకటి సంఘములో. సంఘములో అందరూ కూడా హాస్పిటబుల్గా ఉండాలి. సంఘములో ఉన్న వారందరినీ కూడా ప్రేమించాలి. సంఘములో ఉన్న వారి అవసరాలు ఒకరికి ఒకరు తీర్చుకోవాలి. ఎంత ప్రాముఖ్యమండి. సంఘం అంటే ఏంటండి? అది క్రీస్తు శరీరం. అందులో ఉన్న విశ్వాసులు ఒకరి పట్ల ఒకరు అతిథి ప్రేమను చూపించాలి. అంటే పరస్పరము ఒకరి అవసరాలు ఒకరు తీర్చుకోవాలి సంఘములో. ఆదిమ సంఘం అలా చేసింది కదా. వారి ఆస్తులన్నీ అమ్మేసి అపోస్తల పాదాల దగ్గర పెట్టి సంఘము యొక్క శ్రేయస్సు కొరకు, క్షేమాభివృద్ధి కొరకు సమిష్టిగా అర్పించారు. ప్రస్తుతంలో ప్రియులరా, కొంతమంది చక్కని విశ్వాసులు ఉన్నారు. వారు ఒక ఇల్లు అమ్మినా ఆస్తి అమ్మినా అంతా తీసుకొచ్చి సంఘానికి ఇవ్వడం లేదు, కానీ దానిలో కూడా దశం భాగం ఇచ్చేవారు ఉన్నారు. రిటైర్మెంట్ అయ్యింది, కొంత డబ్బు వచ్చింది, అందులో దశమ భాగం ఇచ్చేవారు ఉన్నారు.
వండర్ఫుల్ అండి. అన్నిటిలో కూడా దశమ భాగం ఇవ్వాలి. కొంతమంది అంటారు దశమ భాగం ఇవ్వమని పాత నిబంధన బోధ కదా, కొత్త నిబంధన బోధ కాదు కదా అంటారు. అంటే ఏం చేద్దాము? అది పాత నిబంధన బోధ కనుక దాన్ని అనుసరించవద్దందమా? ఒకవేళగే అది అనుసరించొద్దు అంటే వెరీ సింపుల్, పాత నిబంధనలో ఏది అనుసరించరాదు, ఏది కావాలో అది అనుసరిద్దాము, ఏది మనము ఇవ్వాలో అది వద్దందామా? నో. పాత నిబంధన రక్షణ పొందిన వారందరూ పాటించాలి. దాని యొక్క భావం క్రొత్త నిబంధనలో ఏదుందో దాన్ని గురించి కూడా వారు అర్థము చేసుకొని పాటించాలి. కొత్త నిబంధనకు వస్తే దశంభాగం కాదండి బాబు. పౌలు అంటాడు, మీ శరీరాలను సజీవయాగముగా అర్పించుకోండి. నీ శరీరము నీ కొన్నదంతా కూడా సజీవయాగం అవ్వాలి దేవుని సేవ కొరకు. పేద విధవరాలు తన కొన్నదంతయు ఇచ్చెను. మాసిదోనియా సంఘస్థులు వారి శ్రమల్లో వారి లేమిలో సహితము శక్తి కొలదిచ్చారు. ఈ రకమైన వాదన దశంభాగం ఇవ్వకూడదు అన్నది చాలా తప్పండి. ఇవ్వాలి, you must give. ప్రభు సేవ ఎలాగవుతే చెప్పండి, విశ్వాసులు డబ్బు ఇవ్వకపోతే. ఆదిమ విశ్వాసులు చేసినట్టు ఒక భూమి అమ్మినా, ఇల్లు అమ్మినా, ఆస్తి అమ్మినా అంతా తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చారు. కానీ కనీసం మనము సేవ కొరకు అందులో 10వ భాగం ఇవ్వగలిగితే అది ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందండి. ఇంకోటి, సంఘములో ఉన్న వారందరినీ పరామర్శించాలి, అందరితో మాట్లాడాలండి బాబు. వినండి ప్రియులరా, సంఘములో ఉన్నవారు ఎవరు ఎవరికి విరోధులు కాకూడదు. నేను వాళ్ళతో మాట్లాడను, వారి మీద నాకు చాలా ద్వేషం, నీకు అర్థం కాలే రక్షణ. ఫిలాస్, అగాపే ప్రేమ, అది శత్రువులను సహితం ప్రేమించే ప్రేమ. యేసుప్రభు ప్రేమించలేదా? గెత్సెమనే తోటలో యూదా ఇస్కరియోతు అప్పగించుకున్నప్పుడు యేసు ప్రభు ఏం చేశారండి? అగాపే ప్రేమను బట్టి చెలికాడ అని సంబోధించారు. నేర్చుకుందాం ప్రియులు. సంఘములో ప్రేమలు ఉండాలి, ఆతిథ్యం ఇవ్వాలి, ఒకరి అవసరాలు ఒకరు తీర్చుకోవాలి. అలాగే సంఘానికి వచ్చినప్పుడు బంధువులు వచ్చినా, స్నేహితులు వచ్చినా, ఇరుగు పొరుగు వారు వచ్చినా, విశ్వాసులు వచ్చినా ఆతిథ్యం ఇవ్వడం మర్చిపోకండి. వారు ఆతిథ్యాన్ని ప్రేమించాలి. They must love hospitality. నా జీవితంలో నేను గమనించాను ప్రియులరా, ఎవరైతే ఈ ఆతిథ్యాన్ని ఇస్తారో, ఆ కుటుంబాలను బిడ్డలను దేవుడు చాలా దీవించాడండి. కొంతమంది ఉంటారు, ఎవరు రాకూడదు నా ఇంటికి, వస్తే నాకున్నది పెట్టవలసి వస్తుంది. నో, రక్షణ అన్నదే ప్రియులరా ఆతిథ్యం. ఆతిథ్యాన్ని ప్రేమించాలి. మనము ఆతిథ్యాన్ని ప్రేమించి ఇచ్చినప్పుడు ఒక గొప్ప ఆశీర్వాదాన్ని యేసు ప్రభు ప్రస్తావన చేశారండి. లూకా సువార్త 14:14 వచనం, నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికేమీ లేదు కనుక నీవు ధన్యుడవగుదువు, నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను. ఎప్పుడైతే మనము ఒకరికి ప్రత్యుపకారము చేస్తాము అంటే ఏ రకంగా సాయం చేస్తాము, ఆతిథ్యాన్ని ఇస్తాము. కొన్ని సందర్భాల్లో ఎవరైతే ఆతిథ్యాన్ని పొందుతారో మళ్ళా అదే విధిగా వారు మనకు ఆతిథ్యాన్ని ఇవ్వడానికి వారికి స్తోమత ఉండకపోవచ్చు. ఒకవేళ లేకపోతే యేసుప్రభు అంటారు, నీవు ధన్యుడవు, నీకు ప్రత్యుపకారము కలక్కపోయినా నీవు ధన్యుడవు. ఎందుకో తెలుసా? ఒక అద్భుతమైన ధన్యత ఉన్నది. నీవు చేసిన ప్రత్యుపకారము ద్వారా నీవు మహా పునరుత్థానములో ఉంటావు, నువ్వు లేపబడే సంఘములో ఉంటావు, ప్రభుతో సదాకాలము నిత్యత్వములో నీవు జీవిస్తావు. ఎంత ప్రాముఖ్యమండి. సంఘములో ఉన్న నాయకులైనా, పెద్దలైనా, ఇంట్లో ఉన్న పెద్దలైనా, పిల్లలైనా, యవనస్తులైనా ఎప్పుడూ కూడా అందరినీ ప్రేమించాలి, ఆతిథ్యాన్ని ఇవ్వాలి. ఎక్కడ చేయగలిగితే వారికి చేయగలిగిన సహాయము చేయాలి. అప్పుడు మహా పునరుత్థానములో పాల్గొని మహిమ శరీరాలతో ఎత్తబడి, పునరుత్థాన శరీరాలతో ఎత్తబడి మన ప్రియులందరితో కలిసి పరలోకములో సదాకాలము జీవిస్తాం. ఎందుకంటే అతిథులను ప్రేమించుట ద్వారా. సమయం అయిపోయింది ప్రియులరా, తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, మా రక్షక యేసయ్య, పరిశుద్ధాత్మ, తీతు పత్రికలో నుండి అధికారములో ఉన్నవారు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలో మాకు బోధించావు, నీకు స్తోత్రములు తండ్రి. రక్షణ పొందిన మేము ఏ విషయములోనైనా దుర్లాభము పొందకుండా యథార్థంగా జీవించుటకు సహాయము చేయి. సంఘములోను ఇంట్లోను మంచి ఆతిథ్యాన్ని ఇచ్చేవారిగా ఆశీర్వదించండి. దాన్ని బట్టి వచ్చే దీవెనలు, మహాపునరుత్థానము, నీతో సదా జీవించే భాగ్యాన్ని ఇవ్వండి. వాక్యం విన్న బిడ్డలను మీరు దీవించండి అయ్యా. ఇబ్బందుల్లో, కష్టాల్లో, శ్రమల్లో ఉన్న వారిని విడిపించండి. వారి హృదయాల్లో ఉన్న ప్రార్థనలు ఆలకించి సమృద్ధిగా దీవించండి.
వాక్యం విన్న బిడ్డలందరినీ శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా సమృద్ధిగా ఆశీర్వదించమని, Samruddi Vakyam కార్యక్రమాలను సేవకునైన నన్ను వినేవారిని, ప్రపంచమంతటా జరుగుతున్న నీ సేవను, సేవకులను, విశ్వాసులు, మా దేశాన్ని సైతం ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఒక ప్రాముఖ్యమైన వీడియో మీకు చూపిస్తున్నాను ప్రియులరా. మా పరిచర్య అంతటినీ చిత్రీకరించి మీ ముందు పెట్టే ఒక చక్కని వీడియో. ఈ పరిచర్యలో ప్రస్తుతము మేము కొన్ని ప్రాముఖ్యమైన సేవలు కొనసాగిస్తూ ఉన్నాం. అందులో ఒకటి టీవీ పరిచర్య. ప్రతి వారము 5 భాషల్లో ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్ భాషలో 30 లక్షల మందికి మించి వాక్యాన్ని, యేసు ప్రభు రక్షణ సువార్తను అందిస్తూ ఉన్నాం. అలాగే నేను వ్యక్తిగతంగా ఒక సువార్తికునిగా, ప్రసంగికునిగా ఎన్నో స్థలాలకు వెళ్ళి యేసు ప్రభు రక్షణ సువార్తను విశ్వాసులకు ఖచ్చితమైన బలమైన వాక్యాన్ని బోధిస్తూ వారిని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఉన్నాను. ఎమరీ మిషన్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు నాణ్యవంతమైన వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నాం. ఎన్నో ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, ప్రతి సంవత్సరము 2 సార్లు 130 మంది పాస్టర్లను అనేక సంఘాల నుండి పిలిచి వారికి రానుబోను ఖర్చులిచ్చి 4 రోజులు ఉచితంగా భోజన వసతులు కల్పించి ఒక మంచి సబ్జెక్ట్ మీద వాక్యాన్ని బోధించి వెళ్ళేటప్పుడు ఒక సర్టిఫికెట్, ఒక పుస్తకము, ఒక జత కొత్త బట్టలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. అలాగే ప్రియులరా, 3 సంఘాలను ప్రభువు మాకిచ్చారు. ఈ 3 సంఘాల్లో విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు, రక్షణ లేని వారు రక్షణలోనికి వస్తూ ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా ఎన్నో కుటుంబాలకు ఉచితముగా మేము బియ్యము, పప్పులు, ఇతర వస్తువులు అందిస్తూ ఉన్నాం. కాపరి మాసపత్రిక అద్భుతంగా కొనసాగుతుంది. ఈ పరిచర్లన్నిటి కొరకు మీరు ప్రార్థన చేయండి, మాతో చేతులు కలపండి. మరి ఈ సేవంతటిని వర్ణించే మా సమాచార లేఖ మీకు కావాలంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబరుకు మీ అడ్రస్ వెంటనే పంపించండి. నేను ఈ సమాచార లేఖ మీకు పంపిస్తాను. అంతేకాకుండా ఉచితంగా ఒక కాపీ మా కాపరి మాసపత్రికను కూడా మీకు పంపించడం జరుగుతుంది.